నమస్కారం, ఎం ఫోర్ టీవీ న్యూస్ కి స్వాగతం. M four T V news, M four Telugu news dot com website మరియు ఎం ఫోర్ తెలుగు న్యూస్ ఈ పేపర్లో వార్తలు ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ నెంబర్లు nine double six double six six five zero two six మరియు nine zero one four one six double three three five.
Shri గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంజనేయ స్వామికి మంగళవారం కానీ శనివారం కానీ నిమ్మకాయల దండ లేదా వడమాల ఎందుకు వేస్తారు అనే దాని గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ నిమ్మకాయల దండ ఎందుకు వేస్తారు అని అంటే, నరదృష్టికి నల్లరాళ్ళు కూడా పగిలిపోతాయి అనేటువంటి సామెతను ఆధారంగా చాలామందికి దిష్టి తగులుతూ ఉంటుంది. ఏంటి ఆ దిష్టి అని అంటే, కొత్త బట్టలు కట్టుకున్నారనుకోండి, వాడిని చూసి అబ్బో చాలా బాగుంది అని దృష్టి పడుతుంది. అలాగే ఇల్లు కట్టుకున్నా, అలాగే ఎక్కువ ధనవంతుడైనా, అలాగే ఎక్కువ ఏదైనా ఒక కారు కొన్నా, ఇలాంటి వాటిని అన్నింటినీ చూసి అబ్బో వీళ్ళింత ధనవంతులు అయిపోతున్నారు, ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో అని చెప్పేసి నరుడి దృష్టి వాళ్ళ మీద పడుతుంది. కొంతమంది కొంత ప్రభావం, అలా ప్రభావం పడడం వల్ల వాళ్ళకి సాయంత్రం అయ్యేటప్పటికి జ్వరం వచ్చేస్తూ ఉంటుంది. ఆ జ్వరం రావడం వల్ల వాళ్ళ నరదృష్టి పడకుండా ఉండాలి అని అంటే ఆంజనేయ స్వామి గుళ్ళో ప్రతి సం ప్రతి మంగళవారం కానీ శనివారం కానీ నిమ్మకాయల దండ వేస్తారు. అలాగే చిన్నపిల్లలకు కూడా దిష్టి తగులుతూ ఉంటుంది. ఈ పిల్లాడు చాలా అందంగా ఉన్నాడు, చాలా ముద్దుగా ఉన్నాడు, లేదా ఏదైనా ఫంక్షన్స్ చేసుకుంటూ ఉంటాం, ఆ ఫంక్షన్స్ అయినప్పుడు ఇలాంటప్పుడు అందరి దృష్టి ఆ పిల్లవాడి మీద పడి పిల్లవాడికి వెంటనే జ్వరం తగులుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఇంటి దగ్గర కాస్త గంగచందూరాన్ని బొట్టు కింద నుదుటిన పెట్టుకుని పెట్టి, లేదా ఆంజనేయ స్వామి దేవాలయంలో అర్చక స్వామి చేత ఒక తాడును కట్టించుకున్న మనకి ఈ నరదృష్టి దగ్గర నుంచి కొంచెం మనం ఉపశమనం ఉపశమనం కలిగి ఈ నర దృష్టి ప్రభావం మన మీద పడకుండా ఉంటుంది. ముఖ్యంగా గంగచందూరం బొట్టు ధరించడం వల్ల మనకి నరదృష్టి ఎక్కువగా సోకదు. అలాగే వడమాల కూడా వేస్తూ ఉంటారు కొంతమంది. ఈ వడమాల ఎందుకు వేస్తారు అని అంటే రుణబాధలు తీరడానికి, ఏదైనా కనుక వాళ్ళకి అప్పులు ఉంటాయి, ఆ అప్పులు తీరడం కోసం, లేదా కుటుంబ కలహాలు ఉంటాయి, ఆ కుటుంబ కలహాలు తీరటం కోసం, అలాగే పిల్లల చదువు కోసం, అభివృద్ధి కోసం, ఇలాంటి వాటి అన్నింటి కోసం కూడా చాలామంది ఈ వడమాల వేస్తూ ఉంటారు.
ఇది కాకుండా కొంతమందికి జాతకరీత్యా రాహు ప్రభావం ఉంటుంది. ఆ రాహు ప్రభావం తగ్గడానికి వడమాల వేస్తారు. అలాగే ప్రతి మంగళవారం రాహుకా ప్రతి శనివారం రాహుకాల టైంలో ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆ ఆంజనేయ స్వామికి పదకొండు ప్రదక్షిణాలు చేసి శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం బాలాంజనేయం భక్తాంజనేయం, మళ్ళా ఇంకోసారి శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం బాలాంజనేయం భక్తాంజనేయం అని అనుకుంటూ పదకొండు ప్రదక్షిణాలు చేసి ఆ స్వామికి దండం పెట్టుకున్నట్లయితే కనుక ఆ రాహు యొక్క కేతు యొక్క ప్రభావం తగ్గుతుంది. అందుకని అలాగ దండం పెట్టుకున్న తర్వాత ఆ ఆంజనేయ స్వామికి ఆకులు తమలపాకులతోటి అర్చన చేయించి వడమాల మెడలో వేసినట్లయితే వాళ్ళకి రాహు ప్రభావం ఎక్కువగా కనపడదు అని మనం ఈ వడమాల తర్వాత ఇలా దిష్టి తగిలినట్లయితే పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ దిష్టి తగిలినట్లయితే నరదృష్టి, ఈ నరదృష్టి తగిలినట్లయితే మనం నిమ్మకాయల దండ మెడలో వేసిన ఆంజనేయ స్వామి మెడలో వేసి అది ఆ నిమ్మకాయల్ని తీసుకెళ్ళి మన ఇంటి గుమ్మానికి మూడు కాయలను కట్టినా మనకి ఆ నరదృష్టి మనకి ఎక్కువగా సోకదు. అలాగే రాత్రి పడుకోబోయే ముందు ఇంత గంగచందూరాన్ని బొట్టు పెట్టుకుంటే తగ్గుతుంది. మీరు ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలన్నీ కూడా మీ పిల్లలకు తెలియజేస్తారని, అలాగే మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చేస్తారని ఆశిస్తూ రాపాక వెంకట ప్రభాకర్ బాబు.